ఇప్పుడు నాకు పెద్ద అదృష్టం ఏంటంటే చిన్న వయసులోనే పెద్దవారితో సాంగత్యం వచ్చింది నాకు. అందరికన్నా ముందు రంగా గారితో, ఆచార్య రంగా గారితో, తర్వాత ఎంఆర్ మసానీతోటి, తర్వాత ఎంఆర్ మసాని అంటే పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో, అంటే ఇప్పటికీ పంతొమ్మిది వందల నలభై అంటే అది ఒక అరవై ఏళ్ళు, ఇది ఒక ఇరవై ఐదు ఏళ్ళు, ఎనభై ఐదు సంవత్సరాల క్రితం,
N.G.Ranga గారు, ఇరవై ఐదు అరవై ఐదు సంవత్సరాల క్రితం
ఈ అవర్ ఇండియా అని చెప్పి ఆయన ఒక పుస్తకం రాస్తే ఆ పుస్తకం ఆ రోజుల్లో తక్కువ మంది చదువుకున్న రోజుల్లో పది లక్షల కాపీలు పైగా అది అమ్ముడైంది. అది ఆ రోజుల్లో ప్రపంచ భాషలన్నింటిలోకి అది తర్జుమా చేయబడింది, అది తర్జుమా చేయబడింది, భారతీయ భాషలన్నింటిలోకి తర్జుమా చేయబడింది.
బా
అంత ప్రాచుర్యం ఉంది. సరే, ఆయన పెద్ద ఇంటలెక్చువల్. సరే, ఆ భాగం అలా కట్టి పెడితే వారి తర్వాత చరణ్ సింగ్, లేకపోతే జయప్రకాష్, మరి వీళ్ళందరితోటి కొంచెం సాంగత్యం. మన ఆంధ్రదేశానికి సంబంధించినంత వరకు ఈ మన తెన్నేటి విశ్వనాథం గారు, లచ్చన్న గారు, లేకపోతేనేమో ఇంకా సంజీవ్ రెడ్డి గారు, వీళ్ళందరితోటి. అందుమూలన అసలు ఆ సాంగత్యం వాళ్ళ దగ్గర, వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోవడమే పెద్ద అదృష్టం అది. మరి మాకు Guntur లో కూడా నడిపల్లి నరసింహ పంతులు గారు, వీళ్ళందరూ.
అప్పుడు మీ వయసు ఎంత అండి Morarji Desai గారిని మీరు మొట్టమొదటి కలిసినప్పుడు?
నేను పంతొమ్మిది వందల నలభై ఏడులో పుట్టినాను. నలభై ఏడులో పుట్టిన తర్వాత ఈ Morarji Desai గారిని కలిసింది ముప్పై సంవత్సరాలు కూడా లేవు అప్పటికి. అంతకన్నా ముందు ముప్పై సంవత్సరాల లోపే జయప్రకాష్.
Jayaprakashnarayan.
అసలు వీటన్నిటికన్నా ముందు రంగగారు నాకు పద్నాలుగేళ్ల వయసు, పదమూడేళ్ల వయసు అప్పుడు ఆయన మా ఊరు వచ్చారు. కరుమూరు గ్రామం మాది, కృష్ణా జిల్లాలో ఉయ్యూరికి పామూరికి మధ్య ఉంటుంది. ఒక ఉపన్యాసం చేయడానికి వచ్చారు ఆయన, మీటింగ్ పెట్టేసి. పెడితే నేను హై స్కూల్లో చదువుకున్న ఫోర్త్ ఫారం ఫిఫ్త్ ఫారం చదువుతూ అంటే ఒక స్వాగత పత్రం రాసి, సుంకర సత్యనారాయణ గారు అధ్యక్షత వహిస్తున్నాడు మీటింగ్కి, స్వాగత పత్రం రాసి నేను ఆయనకి చదవచ్చా ఇది అని చెప్పి అడిగితే సుంకర సత్యనారాయణ గారు చూపించాడు. ఆయన పైనుంచి కింద వరకు చూసి చదవచ్చు అన్నాడు. స్టేజ్ ఎక్కి చదివాను. చదివితే రంగా గారు అన్నాడు, ఈడేవాడు రాయి పుడతాడు, ఈయన వచ్చి చదివాడు అని చెప్పి. అలాగా నాకు కొంచెం సాంగత్యం ఏర్పడటం. తర్వాత Masani Leslie Sahni programme of training for democracy అని చెప్పి అక్కడ బొంబాయి దగ్గరగా పూనాకి మధ్యలో లోనావాలా, ఖండాల, మరి అటువంటి చోట కార్యక్రమాలు పెట్టి తర్ఫీదు ఇవ్వటానికి కొరకు పిలిచాడు.